హైదరాబాద్లో మరో ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. గోల్డ్ ట్రేడింగ్లో పెట్టుబడుల పేరుతో భారీ మోసం జరిగింది. అధిక లాభాల ఆశ చూపి ప్రహణేశ్వరి ట్రేడర్స్ ఎండీ రాజేష్ మోసాలకు పాల్పడ్డాడు. దాదాపు 500 మందిని మోసం చేసినట్లు పోలీసులు గుర్తించారు. హబ్సిగూడలో ఆఫీస్ ఓపెన్ చేసి ఒక్కొక్కరి దగ్గర 5 లక్షల నుంచి కోటి రూపాయల వరకు వసూలు చేసినట్లు తెలిపారు. 5 నెలల్లో పెట్టుబడి రెట్టింపు చేసి చెల్లిస్తామని రాజేష్ చెప్పాడు. పెట్టుబడి సొమ్ములో 2% లాభాలు వారానికోసారి చెల్లిస్తామని హామీ ఇచ్చాడు. 2 నెలల పాటు లాభాలు చెల్లించాడు. భారీగా పెట్టుబడులు రావటంతో డబ్బుతో రాజేష్ పరారయ్యాడు. 2 నెలలుగా తప్పించుకుని తిరుగుతున్న రాజేష్ను పోలీసులు ఇవాళ అరెస్ట్ చేశారు. తమకు న్యాయం చేయాలని బాధితులు హైదరాబాద్ సీసీఎస్ ముందు ఆందోళన చేపట్టారు.
మీరు గట్టిగా ఫైట్ చేసి వస్తాయి. ఇట్లా మీరు వీడియో ఫోటోగ్రాఫ్ మీడియా ముందుకే రానప్పుడు మీ పైసలు ఎట్లా వస్తాయి రిటర్న్? మీరు ఒకరు అటు పోతురు, ఒకరు ఇటు వస్తున్నారు, ఏదో మాగాడికి వచ్చి చేసినట్టుంది ఇప్పుడు.